ఇక విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని తరలించారు. వంశీ శ్వాస తీసుకోవడంలో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ నేపథ్యంలో వైద్య పరీక్షల కోసం వంశీని పోలీసులు ఆసుపత్రికి తీసుకెళ్లారు. ఇటీవల జీజీహెచ్లో వంశీకి వైద్య పరీక్షలు నిర్వహించారు. ఆ నివేదికను జైలు అధికారులు కోర్టుకు అందజేశారు. గన్నవరం TDP కార్యాలయంపై దాడి కేసులో వంశీ నిందితుడిగా ఉన్నారు.
ఇది వెనక్కి పెట్టేసి.
ఇక విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని తరలించారు. వంశీ శ్వాస తీసుకోవడంలో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ నేపథ్యంలో వైద్య పరీక్షల కోసం వంశీని పోలీసులు ఆసుపత్రికి తీసుకువెళ్లారు. ఇటీవల జీజీహెచ్లో వంశీకి వైద్య పరీక్షలు నిర్వహించారు. ఆ నివేదికను జైలు అధికారులు కోర్టుకు అందజేశారు. గన్నవరం TDP కార్యాలయంపై దాడి కేసులో వంశీ నిందితుడిగా ఉన్నారు.